సూర్యాపేట జిల్లా మిర్యాల్లో మాజీ సర్పంచ్, మండల కాంగ్రెస్ నాయకుడు మెంచు చక్రయ్య హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల పదిహేడున అధికార పార్టీ సీనియర్ నాయకుడు మెంచు చక్రయ్యను ఆధిపత్య పోరుతోనే కుటుంబ సభ్యులే హత్య చేశారని పోలీసులు నిర్ధారించారు. ఈ హత్యలో ప్రత్యక్షంగా ఏడుగురు, పరోక్షంగా ఇరవై ఎనిమిది మందికి ప్రమేయమున్నట్లు పోలీసులు తేల్చారు. ఈ నెల పదమూడున గ్రామంలో జరిగిన బొడ్రాయి ఉత్సవాల్లో ప్రజలు తన మాట వినడం లేదని చక్రయ్య అల్లుడు, పీఏసీఎస్ మాజీ చైర్మన్ కనకటి వెంకన్న కక్ష పెంచుకున్నాడు. ఎలాగైనా తన మామను హత్య చేయాలని కుటుంబ సభ్యులతోనే పథకం పన్నాడు. హత్యకు కుటుంబ సభ్యుల మద్దతు రావడంతో అనుచరుల సాయంతో హత్యను అమలు చేశాడని సూర్యాపేట ఎస్పీ కె నరసింహ పేర్కొన్నారు.
మెంచు చక్రయ్య గౌడు ప్రతి పనిలో కూడా మన ఆధిపత్యానికి అడ్డు వస్తున్నాడు, ఇతన్ని ఎట్నైనా ఎలిమినేట్ చేసుకోవాలనేటువంటి పథకాన్ని వీళ్ళందరూ పన్నడం జరిగింది. తన అల్లుడైనటువంటి కనకటి వెంకన్న ఎప్పుడైతే పిఎసిఎస్సి చైర్మన్ అయినాడో, సో ఈ మెంచు చక్రయ్య గౌడు యొక్క ఆధిపత్యము సహించలేనటువంటి సొంత అల్లుడు, కూతురు వీళ్ళందరూ అతనికి వ్యతిరేకంగా ఒక వర్గంగా ఏర్పడి కొంతమందిని ఏర్పాటు చేసుకొని ఒక గ్రూపుగా ఆధిపత్యం కోసం ఈ విధమైనటువంటి ఒక వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి.